Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నేరాలు చేయాలంటే భయపడేలా అరాచక శక్తులను అణిచివేయాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు అన్నారు. కోవూరు తహసీల్దార్ కార్యాలయ పరిధిలో ఆదివారం V P R mining infra C S R funds ద్వారా ఏర్పాటు చేసిన మూడు పోలీస్ వెహికల్స్ ను, సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ కి వేమిరెడ్డి దంపతులు అందజేశారు. కోవూరు పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ తో పాటు షటిల్ కోర్టు ప్రారంభోత్సవం చేశారు.
సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి గారికి, తర్వాత మిగతా స్టేజ్ మీద ఉన్నటువంటి అందరికీ, కోవూరు ప్రజలందరికీ ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు. సో ఈరోజు మనము వేమిరెడ్డి V P R mining infra private limited వారి ద్వారా మనము three vehicles, Bolero Neo vehicles, తర్వాత మనము సీసీటీవీ కమాండ్ కంట్రోల్ను మనం ఓపెన్ చేయడం జరిగింది. సో వెహికల్స్ ఏవైతే మనకు మేడం గారు కానీ సార్ గారు ఇస్తున్నారో, సో మనకు కమింగ్ డేస్లో కొద్దిగా ఈ క్రైమ్ అగేనిస్ట్ ఉమెన్కి సంబంధించి కానీ, తర్వాత ఈ గాంజాకి సంబంధించి కానీ మనం ఇంతకుముందు మేడం గారు అడిగారు. సో కొద్దిగా మన సైడ్ కొద్దిగా ఇవి ఎక్కువ ఉన్నాయి సార్, వాటిని మనం రెడ్యూస్ చేయాలని చెప్పేసి. సో మన కమింగ్ డేస్లో దీని గురించి మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. తర్వాత హండ్రెడ్ కెమెరాస్ దాకా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే కోవూరు జ్యూరిడిక్షన్కి సంబంధించి అన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అన్ని కవర్ చేయడం జరిగింది. ఇన్ కేస్ ఏదైనా క్రైమ్ జరిగినా కూడా వాళ్ళు డిటెక్ట్ చేయడానికి, క్రైమ్ ప్రివెన్షన్కి మనకి ఈ కమాండ్ కంట్రోల్ అనేది చాలా important. At the at the same time మనకు ఈ కెమెరా ముందుకు వెళ్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ సో మనకి వెహికల్స్ ప్రొవైడ్ చేసినందుకు, దాని తర్వాత సీసీటీవీ కమాండ్ కంట్రోల్కి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎస్పీ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే ఇక్కడికి కోవూరు ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి మనము ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కోసం వాళ్ళు అడిగిన తర్వాత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఫౌండేషన్ ద్వారా మూడు జీప్లు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ కెమెరాస్ కూడా మనము మానిటరింగ్ చేసుకోవడానికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగి ఉన్నాయి. ఒకటి రెండు అని చెప్పలేము. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఎంతో చెడ్డ జరిగింది. అదంతా కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర కూడా చెడు అనే పదానికి తావు లేకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి గొందె, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరుడు సురక్షంగా ఉండాలని చెప్పి ప్రతి దగ్గర కూడా ఈ కెమెరాస్ కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పడం జరిగింది, మన నెల్లూరు జిల్లాలోనే ఐదు వేల చిల్లర కెమెరాస్ పెట్టారని చెప్పి. దీనివల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఏదైనా తప్పు జరిగితే మనల్ని వెంటనే పట్టుకుంటారు అనే భయం అనేది ఒకటి ఉన్నప్పుడు తప్పులు చేయరు అని చెప్పే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను ఎస్పీ గారిని ఈ సభ ముఖంగా కోరుకుంటున్నాను. సార్, ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఎంతో మందిని అరాచక శక్తులని పెంచి పోషించింది గత ప్రభుత్వం. దానిని మీరు సమూలంగా నిర్మూలించాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా సాయంత్రం కానీ ఉదయం కానీ స్కూల్స్ దగ్గర కానీ బస్ స్టాండ్స్ దగ్గర కానీ ఎన్నో అల్లరి పనులు జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ లేకుండా మేము ఏ రకంగా అయితే మాటిచ్చామో కోవూరు నియోజకవర్గం అవినీతి రహిత, వివాద రహిత, ప్రశాంత కోవూరు నియోజకవర్గం ప్రజలకు అందిస్తానని మాటిచ్చానో అందుకు మీ సపోర్ట్ నాకు కావాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను సార్. దానికి మా కోవూరు ప్రజలందరి తరఫున కూడా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్టేజ్ మీద ఉన్న ఎస్పీ గారు, అంటే ఎమ్మెల్యే గారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ, స్టేజ్ ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కంట్రోల్ రూమ్ అని ఇప్పుడే చూశాను. ఈ సీసీ కెమెరాస్ చాలా ఎఫెక్టివ్ ఐటమ్స్. ప్రజలకి ఇప్పుడే ఆడ గమనిస్తుంటే ఏ క్రైమ్ అయినా ట్రాక్ చేసుకోవచ్చు ఇక్కడి నుంచి. ఇది ఈ సీసీ కెమెరాస్ ఎక్కడ ఏది జరిగినా ధైర్యంగా మనం కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్లో డెఫినెట్గా మీకు రిజల్ట్ కనపడుతుంది ఈ కెమెరాస్.
వీళ్ళు కనెక్ట్ చేయగలుగుతారు. కోవూరులో జరిగితే వాళ్ళు అదే నెల్లూరు పోయారంటే ఈ కనెక్షన్ నెల్లూరు దాకా సార్ చెప్పినట్టు ఐదు వేల కెమెరాలు పెట్టున్నారు. సో ట్రాకింగ్ ఇన్సిడెంట్స్ చాలా ఈజీ ఈ కెమెరాస్తో. సో పోలీసులు కూడా యాక్చువల్లీ ఈరోజు ఈ వసతితోటే వాళ్ళకి కూడా వాళ్ళ ఉద్యోగం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఒక్క మనిషిని మానిటర్ చేస్తే, ఒక్క మనిషిని కూర్చోబెట్టి మానిటర్ చేయగలిగితే టోటల్గా సే కోవూరు మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఇక్కడనే వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం, అట్నే ఈరోజు ఈ వెహికల్స్ కూడా మా మైనింగ్ తరఫున సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం చాలా సంతోషం. నేను కోరుకునేది ఒకటే సార్, ఈ మూడు వెహికల్స్ కోవూరు కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వండి. ఎందుకంటే ఇంకెక్కడన్నా ఇంకెక్కడన్నా అవసరం వస్తే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో నా సిఎస్ఆర్ నుంచి మళ్ళీ కూడా ఇవ్వగలుగుతాను. బట్ ఈ మనం కోవూరు అనేది తీసుకొచ్చాం కాబట్టి మీరు I think మీ జ్యూరిస్డిక్షన్లో ఉంది ఇది. కోవూరుకే ఇస్తే మంచిది, లేకపోతే ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ నన్ను ఇంకా వెహికల్స్ అడగద్దు. రావడం మీ అందరి ముందు ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం, మన ఎస్పీ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఎస్పీ గారు కనపడేదానికి చాలా సౌమ్యుడిగా ఏది ఎక్కడ సైలెంట్గా ఉంటాడు, కానీ ఆయన చేయాల్సిన పని వెరీ ఎఫెక్టివ్. ఈరోజు గంజా కానీ గంజాయి కానీ డ్రగ్స్ కానీ బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.